పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి మాజీ సీఎం కేసీఆర్ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో మట్టి వినాయకులు, ఎకో ఫ్రెండ్లీ వినాయకులను పంపిణీ చేసినట్లు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి తెలిపారు. తిమ్మాపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు మట్టి గణపతులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ తిమ్మాపూర్ మండల అధ్యక్షుడు రావుల Ramesh ప్రారంభించారు. గణపతి విగ్రహాలతో పాటు పూజ సామాగ్రిని అందజేశారు. ఇంటి వద్ద నిమజ్జనం చేసుకుని నీళ్లు పోస్తే వారం తర్వాత కృష్ణ తులసి, రామ తులసి మొక్కలు వస్తాయని దేవేందర్ రెడ్డి తెలిపారు. పర్యావరణాన్ని కాపాడుకునేందుకు గ్రామస్తులకు అవగాహన కలగాలని ఉద్దేశంతో పాటు భక్తి పెంపొందించాలని ఉద్దేశంతో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ కుమార్ స్ఫూర్తితో పంపిణీ చేసినట్లు తెలిపారు. భక్తులు పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రావుల Ramesh, నాయకులు పాశం అశోక్ రెడ్డి, మాతంగి లక్ష్మణ్, నాయని వెంకటరెడ్డి, వేల్పుల మల్లయ్య, గడ్డి Ramesh, కరివేద జనార్దన్ రెడ్డి, పోతరాజు దేవేందర్, Edla Anjireddy, కోనరాజు, Gajasagar తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో పచ్చదనంతో పాటు ప్రకృతి విదజిల్లాలని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి ఆదేశాల మేరకు, గౌరవనీయులు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, జోగినిపల్లి సంతోష్ కుమార్ గారి సారథ్యంలో మా జిల్లా అధ్యక్షుడు జీవి రామకృష్ణరావు గారు కానీ మరియు గౌరవ శాసనసభ్యులు మాజీ రసమయి బాలకిషన్ గారి సారథ్యంలో ఈరోజు మండల కేంద్రం తిమ్మాపూర్లో ప్రకృతిని ప్రసాదించాలి, ప్రకృతి పచ్చగా ఉండాలి, ప్రజలు చల్లంగా ఉండాలని ఒక కాన్సెప్ట్తోని ఇలా మట్టి గణపతులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించిన ప్రజలతో పాటు తిమ్మాపూర్ గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు వాళ్ళందరికీ మా పార్టీ పక్షాన, తిమ్మాపూర్ గ్రామ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఒక గొప్ప గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు సంతోష్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఈ గణపతితో పాటు 9 రకాలైన వస్తువులు, అలాగే 9 రోజులు నిమజ్జనం తర్వాత మేము కోకాపేట అంటే కొబ్బరి పీస్తో తయారైన ఒక తొట్టిని, అలాగే ఒక సీడ్ బాల్ రామ తులసి, కృష్ణ తులసి విత్తనాలను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. 9 రోజుల తర్వాత నిమజ్జనం ఇదే కుండీలో వేసి ఇంట్లోనే మనం నిమజ్జనం చేసుకున్న తర్వాత వారం రోజుల తీర్ప ఒక తులసి చెట్టును ప్రసాదిస్తాడు భగవంతుడు. ఆ తులసి చెట్టును వినాయకుని పూజగా సంవత్సరం పూజించాలని ప్రజలందరికీ కోరుతున్నాము. ఇట్లు తిమ్మాపూర్ మండల ప్రజలందరికీ గణపతి శుభాకాంక్షలు.